అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ నెల సెప్టెంబర్ ఎనిమిదో తేదీ నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మహాలయ పక్షాలు ఏర్పడబోతున్నాయి భాద్రపద బహుళ పాఠ్యమి నుండి అమావాస్య వరకు ఈ మహాలయ పక్షాలు ఏర్పడబోతున్నాయి వీటిని పితృపక్షాలు అని కూడా అంటారు ఈ సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి అసలు మహాలయ పక్షాలు అంటే ఏమిటి ఈ పదిహేను రోజులు ఎలాంటి నియమాలను పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు చనిపోయిన మన పెద్దలను పూజించాలి ఎందుకంటే ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మీ పూర్వీకులు భూలోకానికి వస్తారట దేవుళ్ళను ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మన పూర్వీకులను ఆరాధించాలి మన కుటుంబంలో మరణించిన మన తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలను కానీ ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా స్మరించుకోవాలి అప్పుడు మాత్రమే మీ ఇంటికి మంచి జరుగుతుంది సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా మీ పితృదేవతలను పూజిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా మీ పూర్వీకులకు తర్పణం అందించాలి తద్వారా మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ పూర్వీకుల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది ఈ పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పెద్దలు మన ఇంటి చుట్టూ తిరుగుతారట కాబట్టి ఈ పితృపక్షాల్లో తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి పితృదేవతలను పూజించేవారు ఈ పదిహేను రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో శుభకార్యాలను నిర్వహించకూడదు వివాహాలు చేయడం ముహూర్తాలు పెట్టుకోవడం నామకరణాలు చేయడం ఇలాంటి శుభకార్యాలను అస్సలు చేయకూడదు అదేవిధంగా గృహప్రవేశాలు కూడా చేయకూడదు అలాగే అద్దె ఇల్లులు మారకూడదు ఈ మహాలయ పక్షాల్లో ఎలాంటి మంచి పనులను ప్రారంభించకూడదు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి తల వెంట్రుకలను కూడా ఇవ్వకూడదు భూములు కొనకూడదు అలాగే భూములు రిజిస్ట్రేషన్లు కూడా చేయించుకోకూడదు ఈ మహాలయ పక్షాలను పీడ దినాలుగా భావిస్తారు కాబట్టి ఈ పదిహేను రోజుల పాటు మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలను పెట్టుకోకండి ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలను తిట్టడం గాని కొట్టడం కానీ అస్సలు చేయకూడదు ఎందుకంటే ఈ పితృపక్షాల్లో పదిహేను రోజుల పాటు తమ వారసులను చూడటానికి పూర్వీకులు భూమిపై తిరుగుతూ ఉంటారట కాబట్టి మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు ఏడిస్తే మీ పూర్వీకులు కూడా బాధపడతారట అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో కొత్త వస్తువులను అసలే కొనకూడదు కొత్త బట్టలను కొనడం బంగారపు నగలు కొనడం చేయకూడదు ముఖ్యంగా ఈ పదిహేను రోజుల పాటు జుట్టు కత్తిరించడం గోర్లు కత్తిరించడం గడ్డం తీసుకోవడం అస్సలు చేయకూడదు అలాగే ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేదు అవ్వకూడదు ప్రతి ఒక్కరు ఉదయాన్నే స్నానం చేసి మీ ఇంట్లో ఉన్న పూర్వీకుల చిత్రపటాలకు పుష్పాలను సమర్పించి మీ పెద్దలకు నమస్కారం చేసుకోండి ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు చాలా సంతోషిస్తారు అలాగే ఈ పితృపక్షాల్లో పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పూర్వీకులు పక్షుల రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారట కాబట్టి మీ ఇంటి ముందుకు ఏవైనా పక్షులు వస్తే వాటికి ఖచ్చితంగా ఆహారం వేయండి మీ పూర్వీకులు సంతృప్తి చెందుతారు అలాగే ఈ పితృపక్షాల్లో కాకులకు వీధి కుక్కలకు తప్పని సరిగా ఆహారాన్ని పెట్టండి అదేవిధంగా గోసేవ చేస్తే చాలా మంచిది గోమాతకు ప్రదక్షిణాలు చేయడం గోవుకు ఆహారాన్ని తినిపించడం ద్వారా అదృష్టం కలిసి వస్తుంది ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో బ్రాహ్మణులకు తప్పనిసరిగా స్వయం పాకం దానం ఇవ్వాలి అదేవిధంగా ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకూడదు ముఖ్యంగా ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఏడవకూడదు ఈ పితృపక్షాల్లో మీ పూర్వీకుల పేరు మీద అన్నదానం చేయండి మీ పూర్వీకులు స్వర్గానికి చేరుకుంటారు ఈ పితృపక్షాల్లో అన్నదానం చేస్తే అనంతకోటి పుణ్యఫలితం లభిస్తుంది అదేవిధంగా ఈ పితృపక్షాల్లో మీరు వండిన ఆహారంలో కొంత భాగాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి అలాగే రాత్రి సమయంలో కూడా మీ వంటగదిలో కొంచెం ఆహారాన్ని పెట్టుకోండి ఎందుకంటే ప్రతిరోజు రాత్రి సమయంలో మన పూర్వీకులు మన ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తారట రాత్రి సమయంలో మన ఇంట్లో అన్నం లేకపోతే మీ పితృదేవతలకు కోపం వస్తుంది మీ పితృదేవతలు కోపంగా ఉంటే మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి దీన్ని పితృదోషం అంటారు మీ కుటుంబానికి పితృదోషం ఉంటే మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి అలాగే మీ కుటుంబంలో ఉన్న ఆడవాళ్లకు చిన్న వయసులోనే వైధవ్యం కలుగుతుంది అలాగే కుటుంబంలో సంతానం లేకపోవడం పుట్టిన సంతానం జీవించకపోవడం అనారోగ్య సమస్యలు ఇలా ఎన్నో తీవ్రమైన సమస్యలు ఏర్పడతాయి ముఖ్యంగా సంతానం లేని దంపతులు ఈ మహాలయ పక్షాల్లో మీ పితృదేవతలను స్మరించుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది ఈ మహాలయ పక్షాల్లో మీ పూర్వీకులకు తర్పణాలు సమర్పిస్తే మీ పితృదేవతల ఆకలి తీరుతుందట తల్లిదండ్రులు లేనివారు ఈ పితృపక్షాల్లో తప్పనిసరిగా తద్దినాలు నిర్వహించుకోవాలి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల మధ్యలో మీ పెద్దలకు తద్దినాలను నిర్వహించుకోవాలి ఈ పితృపక్షాల్లో మీ పెద్దలకు తద్దినాలు సమర్పించేటప్పుడు ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు అదే విధంగా ఈ పితృపక్షాల్లో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ముందు ముఖంగా నిలబడి ఆకాశం వైపు చూస్తూ మీ పితృదేవతలకు నమస్కారం చేసుకోవాలి ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు మీ కుటుంబంలో ఐశ్వర్యం పెరుగుతుంది ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో మహాలయ అమావాస్య రోజున మీ పెద్దలకు తర్పణం వదలడం శ్రాద్ధ కర్మలు నిర్వహించడం దాన ధర్మాలు చేయడం ద్వారా కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది ఈ మహాలయ పక్షాల్లో పదిహేను రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి పరిశుభ్రంగా ఉన్న ఇళ్లలోకి పితృదేవతలు అడుగు పెడతారు మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలగాలంటే ఈ మహాలయ పక్షాల్లో ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి నైరుతి దిశలో ఒక చిన్న దీపాన్ని వెలిగించి మీ పూర్వీకులను స్మరించుకోండి మీ పితృదేవతల ఆశీర్వాదంతో ఏడు తరాల అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది మీ కుటుంబంలో ఎవరైనా సుమంగళి స్త్రీలు మరణిస్తే వారికి ఈ మహాలయ పక్షాల్లో నవమి తిథి నాడు తప్పనిసరిగా పిండ ప్రదానాలు సమర్పించాలి మీ పూర్వీకులను భక్తి శ్రద్ధలతో పూజించి వారి ఆకలిని తీర్చడమే ఈ మహాలయ పక్షాలు ముఖ్య ఉద్దేశం అదేవిధంగా పేదలకు వస్త్రాలు దానం చేయడం బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాంబూలం సమర్పిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో మీ ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే వారిని ఖాళీ చేతులతో బయటకు పంపకండి ఇది మీ ఇంటికి దోషాన్ని కలిగిస్తుంది కాబట్టి ఇంటికి వచ్చిన అతిథులు ఎవరైనా సరే ఏదైనా బహుమతి ఇచ్చి పంపించండి మీ పెద్దలు ఏ తిది నాడు కన్ను మూసారో అదే తిది నాడు నిర్వహించాలి ఒకవేళ ఆ తిథి రోజున వీలు కాకపోతే మహాలయ అమావాస్య రోజున పిండ ప్రధానాలను చేసుకోవచ్చు కాబట్టి మీకు ఎన్ని కష్టాలున్నా సరే ఈ మహాలయ పక్షాల్లో మీ పితృదేవతలను పూజించండి ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్